అందరికీ నమస్కారం. పారిజాతాపహరణ కావ్యం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. హరి నరకాసురుం గెలిచి అద్దనుజేంద్రుని ఇంటనున్న అచ్చరల కొలంబు వారిని ఎలజౌవనమున్ పొలివోని వారి తన్వరునిగ కోరువారి లలనామణులన్ పదియారు వేవురన్ పరిణయమయ్యే నారదుని పంపున సౌఖ్యరసైకలోలుడై సౌఖ్యరసైకలోలుడై. మరియు రుక్మిణి సత్యజాంబవతి మిత్రవింద భద్రసుదంత కాళింది లక్షణయనగా మున్న కలరు అబ్జనాభునకును మహిషులెనమండు సమతాభిమానవతులు. ఆ రమణీలలామములనందర కూడి యదుఉద్వహుండు తద్వారవతి పురోపవన వాటికలన్ కృతకాద్రిసీమలన్ వారిధి తీర కుంజ సదనంబుల కేళి తరంగిణి తటీ కైరవిణి సహాయమణి కల్పిత సౌధములన్ వసించుచున్. ఏ ఏ వేళల ఏ సరోజముఖి ఏ ఏ లీలలన్ కోరు తానాయా వేళల ఆ సరోజముఖిన ఆయా లీలల తేల్చి ఏ ఛాయం చూచిన తానయై మెలగుచున్ సౌఖ్యాబ్ధినోలాడు భోగాయత్తుండై పెక్కురూపముల మాయా కల్పనా చాతురిన్. అంతనొక్కనాడు ధవళాంబుజనేత్రుడు వచ్చి రుక్మిణీకాంత గృహంబులోన శశికాంత శిలామయ వేది మీద ఏకాంతమునందు కొందరు మృగాయత నేత్రలు కొల్వ జూదమత్యంత వినోద కేళిమై ఆడుచునుండగా అద్భుతంబుగన్.